పరమేశ్వరుడు ఆనందపడేది కొబ్బరికాయల వల్ల కాదు, కొబ్బరి బొండాల వల్ల. దేనివల్ల? కొబ్బరి బొండాలు తీసుకొని ఏదైనా వృద్ధాశ్రమంలో ఇవ్వండి, అప్పుడు పరమేశ్వరుడు ఆనందపడతాడు. కొబ్బరి బొండాలు తీసుకొని వీధి చివరలో ఉన్న ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి, పరమేశ్వరుడు ఆనందపడతాడు. కాబట్టి నేను పెద్దల్ని పిల్లల్ని ఉద్దేశించి మరొకసారి చెప్పేది ఏంటంటే, మీరు ఉన్నంతలో దానం చేయండి, అతీతంగా ఉన్న పరమేశ్వరుడికి ధ్యానం చేయండి. అప్పుడప్పుడు ఆయనకు ఒక నమస్కారం పెడుతున్నాను ఆయన, పరమేశ్వర నేను హాజరై ఉన్నాను, నువ్వు చెప్తున్న పని నేను చేస్తున్నాను. పరమేశ్వరుడికి ఏం కావాలో తెలుసా? నీ హృదయం కావాలి. పరమేశ్వర నువ్వు నాకు అప్పచెప్పావు కదా ఈ ప్రకృతిని, ఈ ప్రకృతి సేవ చేస్తాను, డిస్టర్బ్ చేయట్లేదు. పరమేశ్వర నువ్వు తల్లిదండ్రులు ఇచ్చావు కదా, వాళ్ళకి సేవ చేసుకుంటున్నాను. ఓ పరమేశ్వర నువ్వు గురువులు ఇచ్చావు కదా, వాళ్ళ మాట వింటున్నాను. ఓ పరమేశ్వర ఇంటికి వచ్చిన అతిథులకు నేను సేవ చేశాను, చాలు. ఇక నుంచి దీన్ని మనం పాటిద్దాం. యాక్చువల్గా ఈ విలువలన్నీ గురుకులంలో చెప్పేవారు, అప్పుడు గురుకులంలో చెప్పేవారు. పరమేశ్వరుడు ఏదో ప్రణాళిక, పరమేశ్వరుడు ఒక ప్రణాళికతో మళ్ళీ ఈ గురుకులం స్టార్ట్ చేశాడు. దీనికి పేరు పెట్టడం, 4 రోజులు ఇక్కడ ఆధ్యాత్మిక అంశాలు, యోగా, ఇటు వేదం, ఇవన్నీ చెప్పడం. నాకైతే అప్పటి గురుకులం నేను మిస్ అయ్యాను. అప్పటి గురుకులం మీ వయసులో అప్పటి గురుకులం నేను మిస్ అయ్యాను. కానీ పరమేశ్వరుడు మీకు ఈ వయసులో ఈ గురుకులాన్ని మీకు ఇచ్చాడు. కాబట్టి సంకల్పానికి గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టండి, చాలా గట్టి క్లాప్స్ కొట్టండి. బ్రహ్మ కృపాయ కేవలం పరమేశ్వరుడు దయ, పరమేశ్వరుడు దయ. గురుకులాలు పెంచుకుంటూ వెళ్ళ, వృద్ధాశ్రమాలు తగ్గుకుంటూ పోతాయి.